ಮತ್ತೆಗ್ಲೆ ನಮಸ್ಕಾರ ಒಂದು ಫಸ್ಟ್ ಅದ ಮಿನಿ ವ್ಲಾಗ್ ಏಪೋರ್ ದಿನಚನೊಂದಿತ್ತೆ ಮಿನಿ ವ್ಲಾಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೋಡು ಬಂದು ಅಂದ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಪರಾಗ ಅವೊಂದು ಐತಿಜ್ಜಿ ವ್ಲಾಗ್ ಅಂಡ್ ಏನೊಂದಿ ಟೂ ಇಯರ್ ದುಮ್ ಮಲ್ತುಂದಿತ್ತೆ ಮದ್ಯೋಡವೇನು ಸ್ಟಾಪ್ ಮಲ್ದೈತೆ ಮಲ್ತೊಂದಿಜಿ ಅವೇನು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೋಡು ಬಂದುಲ್ಲೇ ನಿಖನ್ ಸಪೋರ್ಟ್ ಹೆಂಕ ಬೋಡು ಸಪೋರ್ಟ್ ಮನ್ಪು ಅರದೇ ಅಮ್ಮ ಒಂಥ ತೋಜಂಕೊಯ್ ಕಂಡ್ರೆ ಪಂಡೇರ ಇನ್ನೀ ತೋಜಾಂಕದ ಕಜಿಪ್ ಮನ್ಪುಗ ಬಂದು ಅಂಜ ಇಲ್ಲದಲ್ಪ ದುಮ್ ಮಸ್ತ್ ಕಡೆ ಹೊಂದಿತ್ತು ತೋಜಂಕ ಆ್ಯಂಡ್ ಐತೆ ದಾದನ ಗೊತ್ತು ಜಿ ಇಂಜಿ ಜಾಗಡ್ಡು ಮಾತ್ರ ಅತ್ತ ಮಸ್ತ್ ಆತು ಜಿ ಹೊಂತಾಯಿರ್ತೀನಿ ಅಂಚ ತೋಚಂಕ ಏರೇ ಬರ್ತೀನಿ ಅನೈತೆ ಏರ್ಯಾಗ ಮಾತಾ ಕೈ ಇಷ್ಟ ಕಮೆಂಟ್ ಮಂಟ್ಲಿ ದಾನ ಐತೆ ಮಸ್ತ್ ಜನಕ್ಕೆ ತೋಜಂಕನಾಗ ದಂದೇ ಗೊತ್ತಿಜ್ಜಿ ಇದ್ಮಪುರ ಅಂಡ ಇಲ್ಲಾಡ್ ಪುರ ಏ ಪಲ ಮಲ್ತೊಂದು ಕೈಪು ತೋಜಂಕೈಪು ಆ್ಯಂಡ್ ಐತೆ ಮಾತೆಯರ್ನ ಇಲ್ಲಾಡ್ಲ ಮಸ್ತ್ ಕಡಿಮೆ ಆಗ್ತದೆ ఎరుగుల నిక్లేక త్వజాక తువరా తిక్కండి అవి ఉంజి సలాండ్ అలా ఇలా కొందో కజీపు మనపలే అంతేగా త్వజాకద కజీప్ ఎంచా మంపూను పంది అని రెసిపీలో పాడు దూల్లే అవి తూదు వర అని కూడ ట్రై మంతలే ఏర్మాత తు జరుతూ లేదు వే త్వజాంకద గిడ నెట్టి దాదాపులు కుడి దాదాపు తెగులు తుప్పు అవుల్లా తుప్పును అవి నుంచి కట్టుమల్ తగ్గి అండి దుమ్మాండ మాత కూడా ఇట్లా మస్తా ఉంది తిండి ఇత్తతులు అల్పల్పు నుంచి మాత్రం తిని ಯಾನ್ ಕುರ್ದು ಅರೆಗೆ ಪಿದ ಪೋದು ಏನು ಉಳೆ ಬಂದಾಗ ಅರವೇನು ತಜಂಕ ಮೂರುದ್ಲಾತೇ ಒಂಚ ಮಸ್ತ್ ಕಿನಿ ಕಿನಿ ಕಟ್ ಮಾಡ್ಬಾರ ಪೋಚಿ ಇಂಚ ಮೀಡಿಯಮ್ ಒಂಜಿ ಕಟ್ ಮಾಡ್ಬಲ್ಲೆ ಫಸ್ಟು ನಮ್ಮ ಅರಿ ನಾನು ತಿಂದ ಮಸ್ತ್ ಟೇಸ್ಟ್ ಆಪುಂಡು అంజీ ఇట్ నమ్మ తినారి కిన్యూ మిక్సారి కొత్త పాడలి రెడ్ స్పూన్ దాత్ ఐదు బొక్క అంతే జీర్గ పాడలి ఒంజ్ స్పూన్ దాత్ బొక్క నమ్మ దాదా పొత్తు తిత అరి అవి ముజు నాలు స్పూన్ పాడి ఎరడు అండి ఇంకూల్ మస్త్ పొద్దు తినారూను ఏను విడియో మల్ పొడదు మమ్మ పొడి మిత్ల ఐకి నిక్కు ఇబుడు ఆత్ ముజి ముంచాడలి సొడి మల్పో చూరు కరిగరి అది ఇప్పాడు ముంజీ బాణలి ఎన్నె పాడు అయికొంత సవే పడే స ఫ్రై ఆయి బయక బు పాడే అవచూర్ ఫ్రైని అది బొక్క బేవ్రె పాడేవంతొం చూర్ ఫ్రై ఆయే బుడ్లే ఫ్రై ఆబడు బుక్ నీరుళి పాడే కట్ మవేన్ లైక్ ఫ్రై మనబి ಅವು ಫ್ರೈ ಬೊಕ್ಕ ಬೊಕ್ಕಾಯ್ತು ನಮ್ಮ ಪುಡಿ ಇತದೆ ಮಸಾಲ ಅವೇನು ಪಾಡ್ಲಿ ಅವೇನು ಲಾಯ್ಕ್ ಮಲ್ತು ಮಿಕ್ಸ್ ಮಲ್ಪೋಡು ಮಿಕ್ಸ್ ಮಲ್ತಿನ ಇಡ್ಬೇಕಾ ನಮ್ಮ ಕಟ್ ಮಲ್ತಿತ್ತಿನ ತೋಜಂಕನ್ ಪೂರ ಪಾಡ್ಲಿ ಪಾಡ್ದು ಹೈಬೇಕ ಒಂತೆ ನೀರು ಪಾಡಲಿ ಬೊಕ್ಕ ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಏತ್ಬೋಡು ಅದು ಪಾಡ್ಲಿ ಇಡ್ಬೇಕು ಲಾಯ್ಕ್ ಮಲ್ತದ ಅವೇನು ಮಿಕ್ಸ್ ಮಲ್ಪಲಿ ಮಿಕ್ಸ್ ಮಲ್ತದೈಬೇಕಾ ತಾರಾಯಿ ರೀತಿ ನುಂಡತ್ತೆ ಅವೇನು ಒಂತೆ ಪಾಡ್ಲೆ ఫ్రెష్ తారైపాడలి ఐట లైక్ బర్బుడు ఎడ్ బుక్ లైక్ మల్ మిక్స్ మల్తద ఒంత పొర్తు బయ్య రెగ్లీ జీ ఒంత ఐటే నీరు బుడ్బుడు నమ్మ త్వజంకద కైపు రెడీ అణు నన్న నమ్మ సురుకు రెడ్ రెడ్ నమ్మ ఇలా మూజీ నై ఉండు మ్యాక్సి పిబె సింబా పంది ఆడే సెకండ్ కిందాటక మళ్ళీ ఫైనల్ బుక్ సెకండ్ కురి ఆగి కిల్మీ బాక భారీ ఖుషి ఆపినీ మేడ్ చింటు పందే ఆయన మేడ్ ఫుల్ గాయాతుంచేనే మొత్తపురాత ఆ ఇల్లు అడిప్పు ఇచ్చితే ఆయన గర్ల్ ఫ్రెండ్ అని ఆడుని పూందైపోయి బడ్స్ అయి అంచే ఫుల్ దుంబు ఇంకా ఇల్లు పెత్త అంత దూరుడు చిన్ను అది దుంబా ఉంది ఉండు అంచే అల్లి ఇల్లేసంబర్ రేపు కనిపిద్దాడిని అలాగే గుత్తాడి అని బరిపోయింది ఏదన్న తోందులో ఉంటుంది పొంచి కింజ పాదే ఉండు అంచేనే అల్పంజీ మల్లపాదే ఊడిపో తోజు ఉంది ఇచ్చి అలా అవి మల్లపాదే ముప్ప పైనాపల్ది తోటలొందు అంచె పైనాపల్ద కేసదకు పైనాపల్దా గిడ నడు చిన్న లెప్పినగ చిన్న బత్తలు ఎన్నడిగా ఏదో మర్యాదలో ఊరి అంచుడ పాత కండోడు తోపుల్ తంపురే బందగా ఇ స్టార్ట్ మూ కయ్యు దొంబు ఏద్ దొంబు ಆತ ದೊಂಬಿತ್ತೆ ಇತ್ತ ಫುಲ್ ಮುಗ್ದು ಬರ್ಸೆ ಬರ್ಬಿನ್ ಅಲ್ಲ ಕಂಡು ಏನು ಕೊಡೆಲ್ಲ ಕಂದಜಿ ಅಂಚೋದಿತ್ತ ಪಕ್ಕ ಪೋಡು ಇಲ್ಲ ಹುಲ ಆತೂರೋಡು ಉಂಡು ಇಲ್ಲ ತೆರಪ್ಪ ಬಲಿ ಪೋಡು ಮುಂಚೆ ಪಾಪ ಪಕ್ಕದ ಗೂಡು ರಡ್ಗೆಲಿಲ್ಲ ಪಕ್ಕಿಲ್ಲ ಬರ್ಸ ಬತ್ತೊಂದಿತ್ತುಜ ಪುಲ್ಲ ಕಂಡು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೋದಿತ್ತು ಪೂರ ಗೂಡು ಕಟ್ಟೆರಿಗೆ ನಾಡ್ದು ಕಣ್ರಿಗೆ ಆಂಡ್ ಏನೇನೋ ಬತ್ತಿದ್ದಾಕ ಗೂಡು ಹಾಲು ಮಲ್ದೆ ನೈಕುಲ್ಯತ್ತ ಬರೋಂದಿಚ ಒಂದು ನಮ್ಮ ಗಂಧಕಾಯದ ಗಿಡ ತಾರಿಗೆ ಕಾಂಪಿಟೇಷನ್ ಕೊರೊಂದ ತಾರದಾತ ಹೈಟ್ ಪೂನ್ ఇల్ మిత్ గండు గండకై మర పొరవల్లి బందస్తు అవున ఇతను గండకాయ అంచ కట్ మితే కమ్ి అంబై కట్టు కట్ మిపోడవీ ఇవ్ నమ్మలదా చిన్న పుచ్చే పంద మస్త్ ఇష్ట అంచినే చాక్లేట్లా చాక్లేట్ జోక్డ్ అండల దెంగ తినలి అల్లి తెంగ తినరా పుజ్జ అలాగే వాసన బర్బు ఓపన్ మత్ప్ప ఫస్ట్ దా మినీ వ్లాగ్ అయితే అన్స కల్పరిగ్ నోన మస్త్ ఉండరు అయిన హాయినా వీడియోను ఇంప్రూవ్ మిమ్మక ఎర విడి ఫస్ట్ టైమ్ తో सब्सक्राइब मन कमेन्ट मिटल शेयर मट्ले ओके बाई